Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి అరటికాయ ఫ్రై, చాలా టేస్టీగా ఉంటుంది. సో అరటికాయ ఫ్రై నేను చెప్పిన విధానంగా చేస్తే మనకి చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే దానికి కావాల్సినవి తీసేసుకున్నాను. నేను ఇక్కడ ఒక అరటి పండుతో చేస్తున్నాను అనమాట. ఇలా రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను వీటిని అయితే ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. సో వీటిని నీట్గా కడిగి ఉడకబెట్టేసుకుందాం. సో ఉడకబెట్టి మనం ఫ్రై చేసుకున్నాము అంటే ఈ అరటికాయ ఫ్రై చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, కొన్ని వాటర్ తీసుకొని నేను స్టవ్ ఆన్ చేసేసాను. స్టవ్ ఆన్ చేసి వీటిని అయితే ఒక 5 to 10 minutes వరకు నీట్గా ఉడకబెట్టేసుకోవాలి. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి. సో ఇక్కడైతే నాకు ఉడికిపోయినాయి, ఆఫ్ చేసేసుకొని నేను వాటర్ కూడా వంచేసుకొని ఇలా పైన తీసిన ఉన్న తోలంతా కూడా ఇలా తీసేసుకుంటున్నాను చేత్తో. సో చూసారు కదా, ఇక్కడ చూపించే విధానంగా తీసుకొని గిన్నెలోకి పెట్టేసుకోవాలి మనం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ తీసేసుకుందాం. ఇందులోకి మనం ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ మన కర్రీకి ఎంతైతే కావాలో ఆయిల్ నేను ఇక్కడ 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను, సరిపోతుంది కాబట్టి. సో ఇక్కడైతే ఫస్ట్ మనకి ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ అనేది ఫ్రై అయిపోయిన తర్వాత అన్నీ కలిసిన తాలింపులు అయితే ఉంటాయి కదా, సో వాటిని అయితే మనం కొంచెం వేసేసుకుందాం వీటిలోకి. సో వీటిని కూడా వేసేసుకున్నాం. వీటిని కూడా మనం కొంచెం కలర్ షేడ్ వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. సో కొంచెం కలర్ షేడ్ వచ్చేసినంతవరకు ఫ్రై చేసేసుకొని, సో ఇక్కడ చూసారు కదా, నేను ఒల్చుకొని పెట్టుకున్నాను అరటి ముక్కల్ని. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ముందే రెడీగా పెట్టేసుకున్నాను. వీటిని కూడా వేసుకొని వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో వీటిని త్వరగా ఫ్రై అవ్వాలంటే మీరు కొంచెం సాల్ట్ అనేది కూడా వేసేసుకోండి. సో ఇలా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, కొంచెం కలర్ షేడ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇందులోకి నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఎంతైతే కావాలో అంతవరకు ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, సో ఇలా సాల్ట్ యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. మనకైతే అప్పుడు ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి మనకి. సో ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి, మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. సో పసుపు యాడ్ చేసేసుకొని మనం మొత్తం కలిపేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసేసుకుందాం వీటిని కూడా. సో దీన్ని కూడా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి కారం, మనం ఎన్ని అరటికాయ ముక్కలు తీసుకున్నామో దాన్ని బట్టి మనం కారం కూడా వేసేసుకోవచ్చు. సో ఇలా వేసేసుకొని అన్నీ మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న ఉడకబెట్టుకున్నవి అరటికాయ ముక్కలను కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఇలా వేసేసుకొని నీట్గా కలుపుకొని కొంచెం సేపు ఉడకనిచ్చాలి. సో కొంచెం సేపు ఉడకనిచ్చిన తర్వాత చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ ఇందులోకి ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, నెక్స్ట్ కొంచెం జీలకర్ర పొడి కూడా వేసేసుకుందాం ఇందులోకి. ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ కొంచెం మసాలా కూడా వేసేసుకుందాం ఇందులోకి. సో ఇవన్నీ వేసేసుకొని వీటిని కూడా నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి స్మెల్ అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇక్కడ ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీరతో మనం గార్నిషింగ్ చేసేసాం. సో అంతే, ఫైనల్గా మనకి అరటికాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా ఈజీగా. సో ఉడకబెట్టి మనం అరటికాయ ఫ్రై అనేది చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి.